ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం నవంబర్ 20 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 10-11 వచనాలు. దేవుడు మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పము చొప్పున సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలనని ఉద్దేశించెను. వ్యాఖ్యానాంశం: శోధింపశక్యము కాని క్రీస్తు ఐశ్వర్యము. వ్యాఖ్యానాంశం: శోధింపశక్యము కాని క్రీస్తు ఐశ్వర్యము. వ్యాఖ్యానం: దేవుని ప్రణాళికకు క్రీస్తే పునాదియు కేంద్రమును ఉద్దేశమునై ఉన్నాడు. దేవుని నానా విధమైన జ్ఞానము దీని ద్వారా తెలియబడుచున్నది. ఒక వజ్రము ప్రసరింపచేసే వివిధ వర్ణములలోని కాంతులు, ఆకారములు చూచేవారిని ఆశ్చర్యచకితులను చేస్తాయి. అదేవిధంగా ఆ ప్రణాళిక ఉన్నది. ఇదంతయు స్తుతిపాత్రుడగు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వ్యక్తిత్వముతో సంబంధం కలిగి ఉన్నది. యెహోవా దేవుడైన ఆయనే మనుష్యుడిగా వచ్చి ఉన్నాడు. ఇది అన్ని మర్మముల కంటే గొప్ప మర్మము. ఆయన బహిరంగ పరిచర్య ప్రారంభించుటకు ముందు యోహాను చేత బాప్తిసం పొందినప్పుడు దేవుడు ఆకాశమును తెరచి పరిశుద్ధాత్మను పంపి భూమి మీదనున్న ఆయనను అభిషేకించాడు. ఆయన పని అంతయు ముగించిన తర్వాత, అనగా ఆయన మరణించి సమాధి చేయబడి పునరుత్థానుడై పరలోకమునకు ఆరోహణుడైన తర్వాత దేవుడు ఆయనను రెండవసారి అభిషేకించాడు. ఎట్లనగా, పెంతెకోస్తు దినాన యెరూషలేములో కూడివచ్చిన జనులతో పేతురు, మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను అని వారికి చెప్పి ఈ వాస్తవమును రూఢిపరిచాడు. అపోస్తల కార్యముల గ్రంథం 2వ అధ్యాయం 36వ వచనం చదవండి. క్రీస్తు అనగా అభిషిక్తుడు అని అర్థం. అనేకులైన కుమారులను మహిమకు తేవలనని భూమి యొక్క పునాదులు వేయకముందే దేవుని ప్రణాళిక అయ్యున్నదని హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వచనంలో చదువుతాం. అనేకులైన కుమారులు అనగా పెంతెకోస్తు దినం మొదలుకొని సంఘము ఎత్తబడు వరకు నిజముగా తిరిగి జన్మించిన విశ్వాసులైన వారందరూ అని అర్థం. దేవుడు వారితో శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును పంచుకొనవలనని కోరుచున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం ఈ సందర్భంలో చదవండి.
ఆయన ఆ అనేకులైన కుమారుల నుండి, అనగా క్రీస్తునందున్న ప్రతి సహోదరుడు మరియు సహోదరితో నిజమైన సహవాసము చేయుచు దానికి ప్రతిస్పందనగా వారిచే స్తుతి ఆరాధనలు పొందవలెనని తలంపులు కలిగి ఉన్నాడు. నేటి మన ధ్యాన వాక్యములో మనం చూచుచున్న దేవుని నిత్య సంకల్పం యొక్క ప్రతిస్పందన నిత్యత్వమంతయు కొనసాగింపబడబోచున్నది. మన వైపు నుండైతే మనం ప్రభు అయిన యేసునకు నిజమైన విధేయత కలిగి ఉండవలసిన ఆవశ్యకత ఉన్నది. ఈ రెండూ జోడుగా కనబడుచున్నప్పటికీ దేవుని సంకల్పము మన ప్రతిస్పందన కంటే ఎల్లప్పుడూ ప్రత్యేకమైనదిగా ఉన్నది. సహోదరుడు ఆల్ఫ్రెడ్ ఈ బౌటర్. శుభములతో వందనాలు.